జాతీయ రహదారిపై లారీ డ్రైవర్లకు మత్తు పదార్థాలు విక్రయిస్తున్న ఒక దాబాపై ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు దాడులు నిర్వహించారు మెదక్ జిల్లా మాసాయిపేట నలభై నాలుగవ జాతీయ రహదారి పక్కన ఉన్న సేరీ పంజాబీ దాబాలో ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ సీఐ వీణారెడ్డి ఎస్ఐ అనిల్ కుమార్ ఆధ్వర్యంలో సిబ్బంది ప్రత్యేక తనిఖీలు చేపట్టారు దాబా హోటల్లో మత్తు పదార్థాలు విక్రయిస్తున్నారు అన్న సమాచారంతో దాడులు నిర్వహించిన అధికారులు దాబాలో అక్రమంగా నిల్వ ఉంచిన హెరాయిన్ మత్తు పదార్థంలో వాడే ముడిసరుకు పాపి ఫారెస్ట్రీ నూట ఇరవై ఎనిమిది గ్రామాలు స్వాధీనం చేసుకున్నట్టు అధికారులు తెలిపారు దాబా హోటల్ మేనేజర్ రవీందర్ సింగ్ ను అదుపులోకి తీసుకుని విచారిస్తున్నామని అన్నారు మధు పదార్థాలు విక్రయించిన సేవించినా చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ సిఐ వీణారాణి తెలిపారు ఈ కార్యక్రమంలో హెడ్ కానిస్టేబుల్ హాజం హుస్సేన్ కానిస్టేబుల్ గోపాల్ ఉమారాణి తదితరులు పాల్గొన్నారు ఈ అనిల్ కుమార్ సబ్ ఇన్స్పెక్టర్ ఏం లేదంటే ఈయన దగ్గర మాకు ఈ డాక్ డాబాలల్లో ఇది బుక్ అంటే పాపిస్ట్రా పౌడర్ రెండు పీస్ సబ్షన్స్ అమ్ముతున్నారు అంటే ఇట్లా లారీ డ్రైవర్లకి వాళ్ళకి అమ్ముతున్నారు అని విశ్వసనీయ సంవత్సరం మనకి ఈ డాబాలో మేము సోదాలు నిర్వహించడం జరిగింది ఆ సోదాలలో భాగం మాకు నూట ఇరవై ఎనిమిది గ్రాముల పాపిస్ట్రా పౌడర్ దాన్ని పాపిస్ట్రా పౌడర్ ని స్వాధీనం చేసుకున్నాం ఇదేంటంటే దీన్ని పౌడర్ అనగా దీన్ని ఎరైన తయారీకి యూజ్ చేస్తారు యాక్చువల్గా కాకపోతే ఇంటర్మీడియట్ మధ్య వీళ్ళు దీన్ని తీసుకోవడం ద్వారా మత్తు నిష వస్తుంది దీన్ని మామూలుగా ఇట్లా వాళ్ళు పొడి లేక వేసుకొని వాటర్ తాగడము ఛాయల తాగడము దాన్ని యూజ్ చేస్తారు ఇది ఎన్పిఎస్ యాక్ట్ ప్రకారం నేరం ఇది కాబట్టి ఆయన మీద అరెస్ట్ తీసుకొని ఎస్హెచ్ఓ రామంపేటలో హ్యాండ్ ఓవర్ చేస్తారు ఇది దగ్గర ఎట్లాంటి లైసెన్స్ లేదు కాబట్టి ఇది ఎన్డిపిఎస్ యాక్ట్ ప్రకారం నేరం దీనిని తీసుకుపోయి ఎస్హెచ్ఓ రామాయం పెట్ల హ్యాండ్ ఓవర్ ఎన్డిపిఎస్ ఎన్డిపిఎస్ యాక్ట్ ఎన్డిపిఎస్ యాక్ట్ కేసు నమోదు చేసి తదుపరి చర్యల నిమిత్తం ఎస్హెచ్ఓ నర్సాపూర్కి రామాయం పెట్టి హ్యాండ్ ఓవర్ ఈ రవీందర్ సింగ్ అనే ఈ దాబా రన్ చేసే మేనేజర్ని హ్యాండ్ ఓవర్ అదుపులోకి తీసుకున్నాము సో మేము రామాయం పెట్ల హ్యాండ్ ఓవర్ చేస్తాం ఓకేనా చదువు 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 ఏసీ ఎన్ఫోర్స్మెంట్ మెదక్ డివిజన్ అధికారులమైన నేను పి వీణారెడ్డి ఎక్సైజ్ ఇన్స్పెక్టర్ ఏ అనిల్ కుమార్ ఎక్సైజ్ సబ్ ఇన్స్పెక్టర్ ఆజాండ్ కానిస్టేబుల్ గోపాల్ అండ్ ఉమా కానిస్టేబుల్తో ఒక పాపి స్ట్రా పౌడర్ అమ్ముతున్నారనే విశ్వసనీయ సమాచారం షేక్ ఈ పంజాబ్ దావాలో జరుగుతుందని వచ్చింది ఫర్దర్ మేమంతా పంచలను తీసుకొని వెళ్ళి ఆ దావాని వెళ్తే రవీందర్ పాల్సింగ్ అనే పర్సన్ ఉన్నారు సర్చ్ మేము వచ్చేసి సర్చ్ చేస్తే అక్కడ మనకి పాపి స్ట్రా పౌడర్ దొరికింది అది మెజర్మెంట్ చేస్తే వన్ ట్వంటీ ఎయిట్ గ్రామ్స్ పాపి స్ట్రా పౌడర్ ఉంది ఫర్దర్ తదుపరి చర్యల నిమిత్తం ఈ పర్సన్ అదుపులోకి తీసుకొని సీజ్ చేసిన పాపిస్ట్రా పౌడర్ని ఎస్హెచ్ఓ రామాయణపేటలో అప్పగించడం జరిగింది పౌడర్ని మత్తు కలిగించే పదార్థం ఇది ఇది ఎన్డిపిఎస్ యాక్ట్ కింద